మణి డివిజన్ కార్పొరేటర్ విజయవాడ నగరంలోనే మూడో డివిజన్ అంటే అతి పెద్ద డివిజన్ దాదాపు తెలంగాణ నుండి మరో పక్క కొండ ప్రాంతం అతి పెద్ద డివిజన్లో చిన్న వయసులోనే ఇరవై మూడు సంవత్సరాల్లోనే కార్పొరేటర్ అయినా ఈరోజు స్థానికలందరినీ ప్రజాని ప్రజానికాన్ని కలుపుకొని దాదాపుగా ఇరవై మూడు కోట్లు ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంతో పూర్తి చేసుకుంటాయి ఇరవై మూడు కోట్లు ఆమె ఆమె వయసు ఎంత ఉందో అన్ని కోట్ల అభివృద్ధి ఈరోజు ప్రవళిక గారు ఒక ఆధ్వర్యంలో ఊరో డివిజన్లో చేస్తాం కార్యక్రమానికి అతిథి ముఖ్యతికిచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎన్టీఆర్ జిల్లా జిల్లాలోని మా అందరి ఒక పెద్ద దిక్కుగా రాబోయే రోజుల్లో కేసినే నాని గారు ఒక నాయకత్వంలో ఏరు నియోజకవర్గాలు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న పెద్దలు కేసు నాని గారి చేతుల మేరకు శంకుస్థాపన అదేవిధంగా ఈ రోజు దగ్గర తూర్పు నియోజకవర్గ జరిగిన ప్రతి ఒక్క సొంత సోదరులాగా మాకు అన్ని విధాలుగా తూర్పు నియోజకవర్గానికి అండగా ఉన్న మా సోదరిమణి నగర మేయర్ రాయని భాగ్యలక్ష్మి గారికి అదేవిధంగా మా తూర్పు నియోజకవర్గ ఆరబరచు మా సోదరిమణి డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గాకి మాజీ డిప్యూటీ మేయర్ ముస్నూర్ సుబ్బారావు గారికి మరొక మాజీ డిప్యూటీ మేయర్ సీనియర్ నాయకులు చల్లరావు గారికి డివిజన్ అధ్యక్షులకు కానివ్వండి పెద్దలకు కానివ్వండి కాలనీ పెద్దలకు కానివ్వండి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు దాదాపుగా మూడవ డివిజన్లో ఇరవై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ముఖ్యంగా కాలనీ ప్రాంతం కానివ్వండి కొండ ప్రాంతం కానివ్వండి రెండు వేల పంతొమ్మిదిలో మేమందరం గారు ఈ ప్రాంతాల్లో తిరిగినప్పుడు కరెన్సీ నగర్ కాకుండా మిగిలిన కొత్తగా ఏర్పడిన కనకదుర్గ కాలనీ కానివ్వండి గణేష్ నగర్ కానివ్వండి అదేవిధంగా నాగార్జున నగర్లో అనేక ప్రాంతాల్లో కానివ్వండి విజయలక్ష్మి కాలనీలో కానివ్వండి గతుకుల రోజులతో వర్షం పడితే మోకాల్లో నీళ్లు దాకా ఎన్నో ఇబ్బంది ఆ రోజు నుంచి రెండు వేల రెండు సంవత్సరాలు కరోనా తీసేసిన రా మిగిలిన మూడు సంవత్సరాలు ఈ ప్రాంతం మీద ఏ అయితే నమ్మకంతో జరిగిన స్థానంలో నిలిచారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పని దాదాపుగా సబ్స్టేషన్ దగ్గర నుంచి పార్కులు రెండు పార్కులు చేస్తాం కానివ్వండి అన్ని సీసీ రోజులు వేస్తాం కానివ్వండి ఈరోజు అన్ని విధాలు ఒక పక్క మూడో డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం కదా జరిగింది మరో ఒక పక్క ఏదైతే కొండ ప్రాంతం ప్రతి కొండ ప్రాంతంలో మెట్లు రైలింగ్ కానివ్వండి మంచినీటి సదుపాయం అందిస్తాం గట్రా జరిగింది ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానికానికి కరెంటు కష్టాలు ఉండకూడదని చెప్పని దాదాపుగా ఆరు కోట్ల రూపాయలతో సబ్సిటేషన్ ఏర్పాటు చేస్తాం జరిగింది వరకు ఈ ప్రాంతంలో గత ఐదు సంవత్సరాల్లో కరెంటు పోతే ఎన్నో ఇబ్బందులు ఇంట్లో అనేక వస్తువులు కాలిపోయాయని చెప్పని చాలామంది పెద్దలు మా దగ్గర చెప్పారు కానీ ఈరోజు అలాంటి అవసరం రాకుండా అలాంటి అవకాశం ఇవ్వకుండా పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా దాదాపుగా ఆరు కోట్ల రూపాయల శంకుస్థాపన చేపించి ప్రారంభించి ఈరోజు ఆ విధంగా అందజేస్తున్న జరుగుతాను ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఆరు వందల యాభై కోట్లు మేము ఈ ఫిగర్ ఊరికినే చెప్పట్ల డివిజన్తో సహా రెండో డివిజన్ నుంచి ఇరవై రెండో డివిజన్ హాస్పిటల్స్ కానివ్వండి పార్కులు కానివ్వండి రిటైనింగ్ వాల్తో సహా చేసిన ప్రతి కార్యక్రమం మీద ఈరోజు ఏ కార్యక్రమాలు ఏ డివిజన్లో చేసామని చెప్పి ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు మనకి ఓటు వేసినా ఓటు వేయకపోయినా గారు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి మరీ ముఖ్యంగా విజయవాడ నగరంలో తూర్పు నియోజకవర్గంలో అన్ని విధాలు చెప్పింది ఏ ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చారో దానికి అనుగుణంగా అధికారులు కానివ్వండి మంత్రులు కానివ్వండి నగరంలో మా మేయర్లు కానివ్వండి డిప్యూటీ మేయర్ కానివ్వండి కార్పొరేషన్ సిబ్బంది ఒక్కరిగా అన్ని విధాలుగా తూర్పు నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా కృషి చేస్తాం గారు జరిగింది ఈరోజు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ కాలనీకి వెళ్ళినా ఏ ఉన్నదోల కొండపైకి వెళ్ళినా ఏ కృష్ణంగా కరకట్ట ప్రాంతానికి వెళ్ళినా ప్రజానికానికి కావాల్సిన మౌలిక సరిపోయారు ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక అబద్ధపు ప్రచారంలో రాష్ట్రం వెనక్కి వెళ్ళిందని చెప్పని నేను ఎవరైతే అమర్శ చేస్తున్నారో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఓడిపోయిన నియోజకవర్గంలో ఆరు వందల యాభై కోట్ల చేతిని నిరూపించే దమ్ము ధైర్యం ప్రతి వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్తకు ఉంది ఈరోజు గెలిచిన గత ఐదు సంవత్సరాలు ఏ నియోజకవర్గం అయినా మీరు గెలిచిన నియోజకవర్గంలో ఇన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసే చెప్పిన ఒక నియోజకవర్గాన్ని మీరు చెప్పగలరా చివరికి మీరు మీ అధినాయకుడు మీ చంద్రబాబు నాయుడు పోటీ చేసి కుప్పంలో ఈరోజు ఒక్క కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కదానికి సమాధానం చెప్పకుండా ఈరోజు వీడియోలతో సోషల్ మీడియా ద్వారా ఒక అబద్ధపు ప్రచారం కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రజానికానికి ఒక క్లారిటీ నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పని అదేవిధంగా ఈరోజు విజయవాడ పార్లమెంట్లో పెద్ద దిక్కుగా ఒక ఫేస్గా ఈరోజు వచ్చి మా అందరికీ ఈరోజు పార్టీని బలోపేతంతో పాటు ఈరోజు నియోజకవర్గాలు గారు ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు ఎన్ని వాగినా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఉందని చెప్పని ఒక పెద్ద నాయకుడు మీద పది సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా పనిచేసి ఇక్కడ టాటా ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు విజయనగరంలో కనకదుర్గ ఫ్లైఓవర్ కానివ్వండి బెన్సర్ ఫ్లైఓవర్ కానివ్వండి ట్రాఫిక్ కష్టాలు తీర్చి ఒక మార్కు ఏర్పరచుకున్న కేసునే నేను నాని గారి మీద ఎవరు మాట్లాడినా కొత్తగా రాజకీయాలకు వచ్చినాలైనా లేకపోతే గనవరం నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా అయినాలైనా లేకపోతే ఎటువంటి పదవు లేకుండా ఈరోజు ఏదో డ్రామాలు చేసి ప్రజానికం దగ్గరికి ఏదో మన్నలు పండాలని చెప్పని అత అధినాయకుడి దగ్గర మన్నలు పొందాలని చెప్పని చెప్పేవాళ్ళైనా ఈరోజు రోజు కేసునే నాని గారి యొక్క విజయవాడ పార్లమెంట్కి విజయవాడ నగరానికి అభిక్రమం ఒక్క శాతం గారు మీరు ఎవరు గారు చేయలేరని విషయం వాళ్ళందరు గారు గుర్తుంచుకోవాలి ఈరోజు ప్రజల్లో ఎందుకంటే నేను గారు రెండు మూడు మీటింగులు నందిగామ జగేట నాని గారితో కలిసి వెళ్తాం గారు జరిగింది ఈరోజు అనేక మంది జనాభా దారి పొడవున్న మహిళలుగానే ఉండి యువకులుగానే ఉండి అనేక మంది పార్టీతో సంబంధం లేకుండా కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాత్రమే కాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగిలిన పార్టీ వాళ్ళందరూ రోడ్డు వచ్చి ఈరోజు పాయింట్ స్థానం మూడు లక్షల మేడతో మీరు గెలుస్తున్నారని చెప్పని మా కళదేతే చాలామంది సామాన్య ప్రజానికి హానిగా నిజాస్తున్న జరిగింది ఒకపై జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మరొక పక్క స్థానికంగా మా నాయకులు కానివ్వండి కానివ్వండి లేకపోతే మేమందరం ప్రజానికానికి చేసిన మంచి కార్యక్రమాలు రేపు విజయవాడ పార్లమెంట్ ఏడు నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి సందర్భంగా చెప్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ మాకు సహకరించిన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను